పల్నాడులో గ్రానైట్ అక్రమ రవాణాపై ధ్వజమెత్తిన వైసీపీ రాష్ట్ర వైద్యుల విభాగం అధికార ప్రతినిధి డాక్టర్ అశోక్ కుమార్. వైసీపీ వైద్యుల విభాగ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ అశోక్ కుమార్ మాట్లాడుతూ పల్నాడులో గ్రానైట్ మాఫియా నడుస్తోందన్నారు. అధికారులపై ఒత్తిడి తీసుకువస్తున్న అధికార పార్టీ నేతలు ముఖ్యమంత్రి సంపదలు సృష్టించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చూస్తున్నారు. కానీ నాయకులు సంపదను దోచుకుంటున్నారని ఆరోపించారు. 1,60,00,000 రూపాయల పన్ను రోజుకు ఎగవేత, రోజుకు 160 లారీల గ్రానైట్ రోజుకు పల్నాడు దాటి వెడుతున్నాయన్నారు. ప్రశ్నించిన వారిపై కేసులు నమోదు చేస్తున్నారని అన్నారు. డైవర్షన్ రాజకీయాలు చేయడం సమంజసం కాదన్నారు. ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టును తీవ్రంగా ఖండించారు. టీడీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను పోలీసులు విచారణ ఎందుకు చేయరని అన్నారు. గ్రానైట్ మాఫియాను అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎం రామయ్య, TODAYTV ప్రతినిధి, పిడుగురాళ్ల.
మన పల్నాడులో ఏ విధంగా గ్రానైట్ మాఫియా రెచ్చిపోతుంది అనేది ఉదాహరణకి నిన్న జరిగినటువంటి దాచేపల్లిలో దాదాపు 16 లారీల వరకు సేల్స్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకున్నారండి. 16 లారీలు ఇదిగోండి, ఈ విధంగా గ్రానైట్ లారీలు సీజ్ చేసి ప్రస్తుతం ఇవి అన్ని పోలీస్ కంట్రోల్లో ఉన్నాయి. ఎవరైతే ఆ గ్రానైట్ లారీల్ని నడుపుతున్నారో వాళ్ళ అధికారులు పట్టుకున్న తర్వాత వెళ్ళి వాటిని విడిపించాలి, వాటిని వదిలేయాలి అనేది అధికారుల మీద ఏ విధంగా దౌర్జన్యం చేస్తున్నారో మీరు అందరూ రాత్రి చూసే ఉంటారు. అధికారులు ఎవరి జేబులు నింపటానికి ఇవన్నీ వదిలేస్తున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించాల్సింది. గత నెలలో కూడా దాదాపు 9 లారీల నుంచి 10 లారీల వరకు సీజ్ చేశారు. సీజ్తోనే సరిపెట్టారు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇలా వదిలేసుకుంటూ పోతే కనుక మన సహజ సంపదని ఏ విధంగా దోపిడీకి గురవుతున్నాయో మీరు అందరూ ఒక్కసారి ఆలోచించండి. ఇది ఒక ప్రముఖ దినపత్రిక ఆంధ్రజ్యోతి పేపర్ అండి. దానిలో కూడా క్లియర్గా రాశారు, సీజ్తోనే సరి, ఎటువంటి యాక్షన్స్ తీసుకోరా అని. అంటే మనకి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో వాళ్ళు కూడా విమర్శించే స్థాయిలో అవినీతి జరుగుతుంది అంటే మనం ఎట్టుపోతున్నాము అనేది మీరు గమనించండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి అంటున్నారండి, నేను సంపద సృష్టిస్తా, సంపద సృష్టిస్తా అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తాం, సంపద సృష్టి తర్వాత చూద్దామండి, ముందు అసలు మనకి రావాల్సినటువంటి సంపదని మీ సహచరుల జేబుల్లోకి వెళ్లకుండా ఏ విధంగా కాపాడాలి అనేది ఒక్కసారి దృష్టి సారించండి చంద్రబాబు నాయుడు గారు. నేను ఎందుకు అంటున్నానంటే గ్రానైట్ ముఖ్యంగా మార్టూరు, చీమకుర్తి ఈ ఏరియాల నుంచి మన పల్నాడు ద్వారా ఇతర రాష్ట్రాలకు వెళ్ళటం జరుగుతుందండి.
ఒక లారీకి వచ్చేసేసి ముఖ్యంగా దాదాపు 3.5 లక్షల నుంచి 5 లక్షల వరకు, అంటే ఆల్మోస్ట్ 35 టన్నులు ఒక లారీకి క్యారీ చేస్తూ ఉంటారు. ఆ 35 టన్నుల్ని మనం చూసుకున్నట్లయితే 6,200 స్క్వేర్ ఫీట్ గ్రానైట్ వస్తుంది. ఒక్కొక్క స్క్వేర్ ఫీట్కి 5 రూపాయలు, అంటే మార్టూరుకి సంబంధించిన రాయి అయితే కనుక అది ప్రైస్ వచ్చేసి అప్రాక్సిమేట్గా 52 రూపీస్ పర్ స్క్వేర్ ఫీట్ ఉంటుందండి యావరేజ్ అని చెప్తున్నాను. దానికి 18% GST కట్టాలి, 5 రూపీస్ రాయల్టీ పే చేయాలి. అంటే ఒక లారీకి అప్రాక్సిమేట్గా దాదాపు 90,000 రూపాయల వరకు గవర్నమెంట్కి వెళ్ళాలండి. అదేవిధంగా చీమకుర్తి నుంచి చూసుకున్నట్టయితే కనుక 80 రూపాయల వరకు ఒక స్క్వేర్ ఫీట్ కాస్ట్ ఉంటుంది, 13 రూపాయల వరకు రాయల్టీ పే చేయాలి. ఒక అప్రాక్సిమేట్గా ఒకదానికి ఒక లారీకి వచ్చేసి 1,70,000 వరకు గవర్నమెంట్కి ట్యాక్సుల రూపంలో కానీ రాయల్టీ రూపంలో కానీ వెళ్ళాలి. అంటే మన మార్టూరు నుంచి పల్నాడు ద్వారా బయటికి వెళ్ళేది దాదాపు 45 నుంచి 60 లారీలు ప్రతిరోజు ఇటు నుంచి క్రాస్ అవుతున్నాయండి. చీమకుర్తి ద్వారా 70 లారీలు అటో ఇటో క్రాస్ అవుతున్నాయండి. అంటే ఒక రోజు మన పల్నాడు నుంచి వెళ్ళేటువంటి ఆ లారీల ప్రభుత్వానికి చెల్లించాల్సింది దాదాపు 1,60,00,000 రూపాయలు ఉంటుందండి. నిజంగా గవర్నమెంట్ వాళ్ళు ఒక్కసారి దీని మీద దృష్టి పెట్టండి. అంత నిజంగా అసలు కడుతున్నారా ట్యాక్స్లు రాయల్టీ రూపంలో కానీ GST రూపంలో కానీ? ఎందుకని అట్లా వదిలేస్తున్నారు? ముఖ్యమైనది. రెండోది, ఈ డబ్బులన్నీ ఎవరి జేబుల్లోకి పోతున్నాయి? నా జేబుల్లోకి పోతున్నాయా, మీ జేబుల్లోకి పోతున్నాయా, లేదంటే లోకల్ ఎమ్మెల్యేస్ జేబుల్లోకి పోతున్నాయా, ఎవరికి పోతున్నాయి అనేది మీరు ఒకసారి దృష్టి పెట్టించండి. సంపద సృష్టించడానికి డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళం కూడా, చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఆహ్వానిస్తారండి. ఎందుకంటే సంపద పెరిగితే కనుక మన రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది. కానీ రావాల్సిన సంపదని మన సొంత జేబుల్లోకి వేసుకొని నేను సంపద సృష్టిస్తా అంటే అది ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించాల్సింది. ఏదైనా సరే ఇలాంటి విషయాలు ప్రశ్నిస్తే ఏమవుతుందంటే తప్పుడు కేసులు పెడతారు, డైవర్షన్ చేయడానికి చూస్తారు. ఏ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారో చూస్తారు. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తారండి. చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి అబద్ధపు హామీల్ని ప్రజలకు మళ్ళీ తిరిగి వాళ్ళకి ఏ విధంగా అందాలో మనం ప్రజల్లోకి తీసుకెళ్లే ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారండి, రీకాలింగ్ బాబూస్ మేనిఫెస్టో అని. దాన్ని ఎంత సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి వెళ్తుందో మీరు అందరూ చూశారు. దాన్ని డైవర్షన్ చేయడానికే ఇప్పుడు మిథున్ రెడ్డి గారి అరెస్ట్ అండి. ముఖ్యంగా ఏదో పర్సనల్ గర్జి కోసం అని ఎప్పుడో పర్సనల్ గొడవలు ఉన్నాయని చెప్పి ఈ విధంగా అరెస్ట్ చేయడం అనేది చాలా పనికిమాలిన చర్య.
90 రోజులు అవుతుంది సిట్ ఏర్పడి, ఇంతవరకు ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. ఆ ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి అంటే ఏదో ఒక అరెస్ట్ చూపించాలి అని ఒక ముఖ్యమైన తలకాయను చూపిస్తే కనుక అది దానిలో కొట్టుకుపోద్ది అనేది వాళ్ళ అభిమతం అండి. డెఫినెట్గా దీన్ని ysrcp party తరఫున మేము ఖండిస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే ప్రశ్నిస్తే కనుక మనోభావాలు దెబ్బతింటాయి అన్నమాట. అంటే ఏ విధంగా అంటే మొన్నటికి మొన్న మీరు చూసుకున్నట్లయితే నెల్లూరులో అధికార పార్టీ ఒక మహిళా ఎమ్మెల్యే మనోభావాలు దెబ్బతిన్నాయి అని ఒక ప్రతిపక్ష ఇంతకు ముందు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా చేశారో దాదాపు 6 టైమ్స్ ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళ ఇంటిని ఏ విధంగా సర్వనాశనం చేశారో మీరు చూశారు. మరి అదే మనోభావాలు నగరిలో ఉన్నటువంటి రోజా గారి విషయంలో ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు? అంటే ఒక అధికార పక్షంలో ఉన్న ఎమ్మెల్యే మీద ఇబ్బంది అయితేనేమో మనోభావాలు దెబ్బతింటాయి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద అయితేనేమో దాడి చేయండి అనేది మీరు ప్రోత్సహిస్తున్నారా? ప్రతి మీటింగుల్లో కూడా ఆడవారి పట్ల మేము ఎంతో గౌరవం చూపిస్తాము, ఆడవారికి మేము చాలా విలువిస్తాము అంటున్నారు. మరి నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు ఏ విధంగా రోజా గారి మీద కామెంట్స్ చేశారు, దాన్ని మీరు సమర్థిస్తున్నారా? ఆయన మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోవట్లేదు? డెఫినెట్గా రాజకీయాల్లో ఉన్నప్పుడు వ్యక్తిగత విమర్శలు అనేది చాలా తప్పండి. రాజకీయ కోణంలోనే చూడాలి. ముఖ్యంగా ఉన్నవాడిగా ఎప్పుడూ కూడా ఒకళ్ళ మీద వ్యక్తిగత విమర్శలకి నేను ఇష్టపడినానండి. మీకు చిన్న ఉదాహరణ చెబుతాను. ఎవరికైనా సరే ఒక కాలుకి ముళ్ళు గుచ్చుకుందనుకోండి, ముళ్ళు గుచ్చుకున్నప్పుడు ఏం చేస్తారంటే సామాన్య ప్రజలు, రాజకీయ నాయకులు ఏం చూస్తారంటే బయట ఉన్న ముళ్ళును మాత్రమే చూస్తారండి. కానీ